Hello guys, welcome back to Shiva Vibes. Prabhas మాత్రం వేరే లెవెల్ భయ్యా. అసలు ప్రభాస్ కాకుండా వేరే హీరోలు అసలు వాళ్ళ టీజర్ రిలీజ్ అయితేనో, గ్లిప్స్ రిలీజ్ అయితేనో, లేకపోతే ఒక పోస్టర్ రిలీజ్ అయితేనో ఒక సెన్సేషన్ అనేది క్రియేట్ అవుతుంది, ఒక బడ్జెట్ అనేది క్రియేట్ అవుతుంది. కానీ ప్రభాస్ మాత్రం తన కట్అవుట్ తోనే మెస్మరైజ్ చేసేవాడు ప్రతిసారి. బట్ ఈసారి జస్ట్ ఒక్క లెగ్ తోనే సెన్సేషన్ క్రియేట్ చేశాడు భయ్యా. సోషల్ మీడియా అంతా షేక్ అవుతుంది ఆ ఒక్క లెగ్కే. ఎస్, kalki two eight nine eight cinema గురించి తెలిసిందేగా. ఆ సినిమా కోసం వార్మప్ చేస్తున్న ప్రభాస్ ఆ షూటింగ్ టైంలో జస్ట్ ఆ వీడియో గ్లిప్ అలా పెట్టాడనమాట. ఆ లెగ్ మాత్రము అంతే, నిమిషంలో సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోయింది. జస్ట్ ఇమాజిన్ భయ్యా, లెగ్కే అంత రెస్పాన్స్, అంత సెన్సేషన్ క్రియేట్ చేశారంటే. అండ్ ఇక టీజరు, ట్రైలర్, సినిమా రిలీజ్ అయిన తర్వాత రచ్చ రంబోలే కల్కి మాత్రం అని చెప్పాలి. అండ్ మెయిన్గా కల్కి అయితే మే నైన్త్ ఫిక్స్ అయ్యేలాగా ఉంది భయ్యా. రీసెంట్గా టీం కూడా పోస్ట్ చేసింది అనమాట, మే నైన్త్ ఖచ్చితంగా రాబోతున్నామని. బట్ ఇక్కడ వచ్చిన చిక్కేటంటే షూటింగ్. అసలు ఇంకా కొన్ని పెండింగ్ షూటింగ్ అయితే ఉన్నాయి భయ్యా కల్కి సినిమాలో అయితే. మెయిన్గా ఒక సాంగ్ షూటింగ్ అయితే ఉంది అండ్ ఒక సీన్ కూడా పెండింగ్ ఉంది. బట్ ఆ సాంగ్ షూటింగ్ చూస్తే ఆల్రెడీ స్టార్ట్ అయింది. బట్ అది కంప్లీట్ కావాలంటే ఖచ్చితంగా వన్ వీక్ ఆర్ టూ వీక్ గ్యారంటీగా పడుతుంది. అండ్ ఆ సీన్ మొత్తం అయితే రఫ్ వర్క్ మొత్తం ఫినిష్ అయ్యాక కూడా టూ వీక్స్ పైనే పడుతుంది. టూ మంత్సే ఉంది బట్ మే నైన్త్కి అయితే. బట్ చూడాలి, promotions and cinema editing process, post productions చాలా వర్క్ ఉంది. బట్ ఎప్పుడు కంప్లీట్ చేసి కరెక్ట్ టైం అండ్ డేట్కి వస్తారా లేదా అనేది ఇక్కడ సస్పెన్స్. చూద్దాం, వెయిట్ చేద్దాం. మరి మీరేమనుకుంటున్నారు గైస్, కరెక్ట్ టైంకి మే నైన్త్కి వస్తుంది అనుకుంటున్నారా ప్రభాస్ సినిమా అయితే? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.